నమస్కారం, AV NEWS కి స్వాగతం. నేను మీ జన్ను. మొలకల చెరువు కల్తీ మద్యం కేసులో మరో ఇద్దరు అరెస్ట్. నకిలీ మద్యం కేసులో A15 Balaji, A20 Sudarshan arrest. నిందితులిద్దరూ తండ్రి కుమారులే. నిందితులను కోర్టులో హాజరుపరిచి మదనపల్లె సబ్ జైలుకు తరలించిన పోలీసులు. A1 Janardhan రావుకు స్పిరిట్ సప్లై చేసిన బాలాజీ, సుదర్శన్. అన్నమయ్య జిల్లా మొలకల చెరువులో కల్తీ మద్యం తయారు చేస్తున్న డంపును ఈ నెల 3వ తేదీన ఎక్సైజ్ స్థానిక పోలీసులు సీజ్ చేశారు. కోటి రూపాయలకు పైగా విలువ చేసే అక్రమ మద్యం తయారీ డంపుతో పాటు 9 మందిని అరెస్టు చేశారు. అనంతరం ముఖ్య సూత్రధారి అద్దెపల్లి జనార్దన్తో పాటు మరో 5గురిని అదుపులోకి తీసుకున్నారు. వీరిలో 10 మందిని మదనపల్లె సబ్ జైలుకు తరలించగా ఇటీవలే కోర్టు అనుమతితో 2 రోజులు కస్టడీకి తీసుకొని విచారించారు. తాజాగా మరో ఇద్దరిని అరెస్టు చేసి మదనపల్లె సబ్ జైలుకి తరలించారు. వీరిలో A15 Balaji, A20 Sudarshan ఉన్నారు. వీరిద్దరూ తండ్రి కుమారులు కావడం విశేషం. తండ్రి బాలాజీ, కుమారుడు సుదర్శన్లను బెంగళూరులో అరెస్టు చేసి నిందితులను కోర్టులో హాజరుపరిచి సబ్ జైలుకు తరలించారు. వీరిద్దరూ A1 Janardhan రావుకు స్పిరిట్ సప్లై చేసినట్టుగా రుజువు కావడంతో బాలాజీ, సుదర్శన్లను అరెస్టు చేశారు.
రండి రండి. సార్ నమస్తే సార్. మొదటి సార్ నాగ్పూర్ సార్. యా సార్, యా sir, Mangalagiri పంపించారు సార్ మా.